Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
బాబాయ్ మీ పేరు?
నా పేరు రంగారావు.
రంగారావు గారు. ఏం చేస్తుంటారు బాబాయ్?
ఇదే వ్యాపారం ఇంకా.
ఇదే షాప్ మీదేనా? ఎంత వస్తుందండి బాబాయ్ రోజుకి?
రోజు పదిహేను వందలు వెయ్యి రూపాయలు అమ్ముతాం. నా నాకు నాకు సరిపోద్ది.
మీకు సరిపోతుంది. ఎప్పటి నుండి పెట్టుకున్నారు ఇది?
అంటే పాతికేళ్ళు బట్టి.
పాతికేళ్ళు బట్టి. మరి ప్రభుత్వానికి ఏం కట్టాలా ఇది?
లైసెన్స్ ఉంది, మున్సిపాలిటీ లైసెన్స్ ఉంది.
లైసెన్స్ ఉందా? రోడ్డుకి ఎంత కట్ట నెలకి ఎంత తీసుకుంటారు ఇక్కడ పెట్టినందుకు?
నెలకు కాదు, సంవత్సరం
సంవత్సరానికి. ఓకే, ఎంత సంవత్సరానికి?
ఆరు వందలు
ఆరు వందల రూపాయలు ఇస్తుంటారు. ఓకే, మరి పెన్షన్ ఏమైనా వస్తుందా మీకు? వయసు ఉంది, వస్తుందా?
వస్తుంది.
ఓకే, మరి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఐదేళ్ళు అయిపోయింది, ఎలక్షన్స్ వస్తున్నాయి. మీ రాజమండ్రిలో ఎవరు ఎమ్మెల్యే గెలుస్తారు ఈసారి? గతసారి టీడీపీ వచ్చింది, ఈసారి ఎవరు వస్తారు?
రూల్గా రూల్గా చెప్పాలంటే మరి ఈయనే రావాలి మనకి, మా భర్త గారే రావాలి, ఎమ్మెల్యే రావాలి.
ఎవరు? భర్త గారే. అంటే ఆయన ఎంపీ కదా, ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, గెలిచేస్తారా మరి?
మరి ఎమ్మెల్యే పోటీ చేస్తున్నాడు కదా మరి. మరి ఎమ్మెల్యే మరి మురళీమోహన్ ఉండి కూడా ఏమైనా చేసాడా? మరి మురళీమోహన్ ఉన్నాడు, ఏమైనా ఏమైనా చేసాడా? మరి ఈయన వచ్చాడు, అవన్నీ అభివృద్ధి పనులు చేస్తున్నాడు.
ఏం చేశాడు అభివృద్ధి పనులు?
ఆడి కోటకు కమ్మల చెరువు ఏరియా అవన్నీ చేసుకుంటున్నాడా? ఫ్లైఓవర్ ఫ్లైఓవర్ బ్రిడ్జి కడుతున్నాడా? మన బ్రిడ్జి రిపేర్ చేయించాడా? మరి ఇవన్నీ ఎవరు చేస్తారు?
భరత్ ఏం చేయట్లేదు అంటున్నారు, మరి ఏమీ చేయట్లేదు అంటున్నారు.
భర్త అన్నవాళ్ళని అడగండి, అన్నవాళ్ళని అడగండి.
ఆయన ఓన్లీ వీడియో వీడియోలు చేసుకుంటాడు తప్ప.
మన jagan గారు పుణ్యం అంటే మహానుభావుడు ఎలా చేస్తున్నాడు ఏంటో అందరికీ బాగానే చూస్తున్నాడు కదా, ఇంకేం చూడాలి?
అంటే ఈ రాజమండ్రి వరకు మురళీమోహన్ ఉన్నప్పుడే, టీడీపీ ఉన్నప్పుడే బాగా డెవలప్ అయింది, ఈ భరత్ వచ్చిన తర్వాత ఏమీ లేదని చెప్తున్నారు.
చంద్రబాబు నాయుడు చేయించాడు అప్పుడు, ఇంకేం చేస్తున్నాడు ఇప్పుడు? ఈయన మన ఐదేళ్ళు కదా అవుతే ఎక్కి, ఐదేళ్ళు ఏమైపోద్ది? పుట్టగానే నడిచేస్తాడా?
అంటే ఇక్కడ రాజమండ్రి మరి భరత్ ఏమీ చేయలేదు అంటున్నారు.
అదే
భరత్ ఏం చేయలేదు.
మరి అది ఓపెన్ చేసింది ఎవడా?
ఏది
అది పారు అది ఏపీ టూరిజం కట్టింది ఎవడో?
ఆ బిల్డింగ్
మరి ఆయనే శంకుస్థాపన చేసాడు భర్త గారే.
ఎవరు? భరత్ గారు.
ఆ భర్త గారి పుణ్యం అంటే అది నిలబడింది. అది అడగండి వెళ్ళి ఎవడో లేదు, ముందు మామూలు గూడిలో ఉండేది, గొడుగులో ఉండేది.
ఓకే, ఇంతకుముందు లేదు అది. ఓకే, ఇంకేం చేశాడు భరత్?
ఇంకేం చేయండి, మాకు మాకు చేసింది అది, నాకు తెలిసింది అక్కడి వరకే, ఇంకా అంతవరకు నాకు వెళ్ళదు.
మీకు తెలిసింది. మరి గెలుస్తాడా భరత్?
గెలాలి మరి, రూల్గా చెప్పాలంటే గెలాలి,
అంటే టీడీపీ బలంగా ఉంది, ఇక్కడ టీడీపీ వస్తుంది, భరత్ ఓడిపోతాడు అంటున్నారు.
అది వాళ్ళ ఇష్టం. అది ఈ రాత ఎవడు చెప్పలేము. అది ఇప్పుడు నడిచి వెళ్తాం, నడిచి వెళ్తే దారిలో ఏమైనా జరుగుద్ది, అది ఎవడు చెప్పొచ్చాడు మనకి?
ఓకే ఓకే, అటువంటి అటువంటి అంటే నార్మల్గా అయితే మీరైతే భరత్ గెలవాలనుకుంటున్నారు. పైన ఎవరు వస్తారు? పైన జ పైన jagan వస్తాడు, చంద్రబాబు వస్తాడు?
అది మేము చెప్పలేము, అది మేము చెప్పలేము. అది గాలిసులు అమ్మలక్కలు తిన్నారు కదా, మరి వాళ్ళ ఇష్టాల్లో ఇష్టాల్లో ఉంది.
ఓకే, వేసాడు ఆ jagan డబ్బులు వేసాడు అమ్మలక్కలకి.
మరి వేయకుండా దింగారా అమ్మఒడి పథకాలు అయ్యి
మరి తిడుతున్నారు కదా jagan ఏం చేయట్లేదని, మరి ఇంత డబ్బులు వేస్తే ఎందుకు తిడుతున్నారు?
అడగండి అడగండి. jagan jagan చెప్ప మరి అమ్మఒడి పథకాలు అయ్యి ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎక్కడి నుంచి వచ్చినాయి? మరి ఈ ఆరోగ్యశ్రీ పెట్టాడు, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి?
అంటే అభివృద్ధి పని అంటే ఒకటే లేదు, కాపాడట్లేదు. కానీ డబ్బులు తెప్పించి బోల్డు మంది దొబ్బుతున్నారు.
హ్మ్.
మరి మా రూపాయి రెండు రూపాయలు కాదు కదా,
ఓకే. మరి పవన్ కళ్యాణ్, చంద్రబాబు కలిసి వస్తున్నారు కదా!
అది మనం చెప్పలేము. అది గా- అది దైవ నిర్ణయం, అది ఎవడ చేయని చెప్పలేము.
ఓకే.
ఏ టైంకి అది తెల్లారు లేదో మారిపోతాయి, అది మనం చెప్పలేము.
ఓకే.
అది మన మన చేతిలో ఏమీ లేదు, అది మనం నిమిత్తం మాత్రమే అంతే.
సరే. ఓకే.